భానుమతి అహల్య దగ్గరికి వచ్చి, నువ్వు ఎవరు, ఎక్కడి నుండి వచ్చావో, ఏం ఆశించి ఈ ఇంట్లో ఉంటున్నావని నేను ఎప్పుడూ కూడా నిన్ను అడగలేదు. కానీ నీ వల్ల ఈ ఇంటికి వచ్చిన సమస్య నీ వల్లే తీరిపోవాలి అని చెప్పి కొంత డబ్బుని అహల్యకిస్తూ, ఈ డబ్బు తీసుకొని నువ్వు ఈ ఇంట్లో నుండి నా మనవడి జీవితంలో నుండి వెళ్ళిపో, ఇంకెప్పుడు ఇక్కడికి రాకు అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. భానుమతి మాటలకి అహల్య ఎంతగానో ఏడుస్తూ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక రాత్రిపూట గౌతమ్ నిద్రపోతూ ఉండగా అహల్య గౌతమ్ దగ్గరికి వచ్చి తన కాళ్ళకి నమస్కరిస్తూ, ఇంకా నేను ఈ పరిస్థితుల్లో ఈ ఇంట్లో ఉండలేను, అందుకే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించండి అంటూ, నేను ఎక్కడున్నా ఇంద్రగారి బిడ్డని మాత్రం ఈ ఇంటికి చేరుస్తాను అంటూ అహల్య రాత్రిపూట ఎవరూ చూడకుండా బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అహల్య ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా, లేదంటే గౌతమ్ అహల్యని తిరిగి ఇంటికి తీసుకుని వస్తాడా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.